Supreme Tea, Sup, sup, Supreme Charge.
Hi, hello, నమస్తే. Welcome to iDream Healthy Conversation with me Shravya. మనతో పాటు ఇప్పుడు శ్రావ్య గారు ఉన్నారు, ప్లాస్టిక్ సర్జన్. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
<laughs> I'm good.
I'm good too.
Yeah!
So చాలా మంది ఆడవాళ్ళకి ఉండే సమస్య అనుకోవచ్చు ఏంటంటే heavy breast.
హ్మ్. Yeah! అవును. ఇది చాలా చాలా కామన్ ఇప్పుడు. ఈ ముందు కూడా చాలా కామన్ ఉంది. బట్ ఈ మధ్యన ఆడవాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోగలుగుతున్నారు. ముందు ఆ ఇన్హిబిషన్స్ అన్నీ ఉండేవి.
అవును. అవును.
చెప్తే ఎవరేమనుకుంటారో, అది అంత అవసరమా అని చాలా మంది కొట్టుపడేస్తుంటారు కూడా.
మ్మ్.
ఏముందిలే ఇంకా ఇ- ఇప్పుడు నువ్వు చేసుకునేది ఏముంది ఆ సర్జరీ చేసుకొని అని.
మ్మ్.
బట్ ఇప్పుడు చాలా మంది బయటకు వచ్చి దాని గురించి మాట్లాడుతున్నారు.
అవును. ఆ heavy breast గురించి అంటే రెడ్యూస్ చేసుకోవాలి అని చెప్పి చాలా మంది ఆలోచిస్తున్నారు. అంత హెవీగా బయటకు వెళ్ళడానికన్నా అందరి చూపు మా మీదే ఉంటుంది, చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది అని ఆలోచిస్తున్నారు.
అవును.
సో ప్లాస్టిక్ సర్జన్తో మన సర్జరీస్తో మనం ఏమైనా రెడ్యూస్ చేసుకోవడానికి అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ సర్జరీ తోటే రెడ్యూస్ చేస్తాం. చాలా మంది ఎక్సర్సైజ్లు అంటారు, ఆ మందులు అంటారు, ఈ మందులు అంటారు. Nothing works.
Hmm.
Only surgery works. ఎందుకంటే అవి ఏది చేసినా కానీ మీకు లోపల ఉన్న ఫ్యాట్ కరగడము, ఆ స్కిన్ ఎక్సెస్ ఉన్న తగ్గడం అనేది దేనితోటి జరగదు సర్జరీతో తప్ప.
మ్మ్.
So surgery is the only option if you have excess breast.
హ్మ్.
So surgery ఇంకా ఎవరెవరికి చేస్తాము అంటే, మనము ఓన్లీ లుక్స్ వైజ్ ఇంపార్టెంట్ అనేది కాదు. Heavy breast ఉన్న వాళ్ళకి వాళ్ళకి అదొక పెద్ద you know, పెద్ద భారంగా ఉంటుంది.
మ్మ్.
బయటికి వెళ్ళలేరు, మంచి డ్రెస్సెస్ వేసుకోలేరు.
హ్మ్. అవును.
ఆ డ్రెస్సెస్ అసలు వాళ్ళకి ఎటు కాకుండా అయిపోతాయి.
మ్మ్.
అండ్ అసలు మెయిన్ రీజన్, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి సర్వైకల్ పెయిన్.
అవును.
ఆ హెవీనెస్ వల్ల చాలా మెడ నొప్పి ఉంటుంది వాళ్ళకి. అది అది అన్బేరబుల్.
హ్మ్. మ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ఫెక్షన్స్.
మ్మ్.
చెమట అంతా కింద చేరడం వల్ల ప్రాపర్ గా క్లీన్ చేసుకో ఆ!
అవును. అండర్ బ్రెస్ట్ దగ్గర అంతా-
అండర్ బ్రెస్ట్ ఇన్ఫ్రామామరీ క్రీజ్ లో వాళ్ళు ప్రాపర్ గా లైక్ అవేర్నెస్ లేక ఆర్ తెలియక ఆ, అట్లా అక్కడంతా చెమట చేరి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అల్సర్స్, పుండ్లు పడి అది మానకుండా ఉండడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
మ్మ్. టైట్ గా వేసుకోవడం వల్ల. మ్మ్. మ్మ్.
సో అది కాస్మెటిక్ పర్పస్ అసలు కానే కాదు బ్రెస్ట్ రిడక్షన్ అనేది.
హ్మ్. ఓకే.
That is comfort. అంటే అదొక you know పెద్ద భారం దించేసుకున్నట్టు అయిపోతుంది once you get the breast reduction done.
మ్మ్. మీరు అన్నట్లు చాలా మందికి అవసరమా ఇప్పుడు, అట్లాగే ఉండొచ్చు కదా అని కూడా ఆలోచిస్తుంటారు.
ఆ!
సో యాజ్ ఎ డాక్టర్ మీరు అయితే ఏం సజెస్ట్ చేస్తారు?
మేము hundred percent we suggest breast reduction only.
మ్మ్.
అంటే బాగా హెవీగా ఉండి ఇంకా ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఉండి మరీ ఎక్కువ ఏం లేదు అంటే ఫైన్ అడ్జస్ట్మెంట్స్ చేస్తాం అంతే.
ఓకే.
బట్ బాగా హెవీగా ఉండి, మొన్ననే ఒక ఆవిడకి చేసాం, ఆల్మోస్ట్ పొట్ట వరకు ఇక్కడ వరకు ఉంది.
ఓకే.
చాలా అది that is very common.
Okay.
వాళ్ళ బాధ పాపం వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేస్తే మనకి అంటే మనం కొట్టిపడేయొచ్చు ఈజీగా గానీ ఓన్లీ when you see them ఆ!
అవును. అవును. భరించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ.
ఎగ్జాక్ట్‌లీ. మనం చూసి అయ్యో పాపం వీళ్ళు ఇంత బాధపడుతున్నారా అని మనకు వాళ్ళు చూస్తేనే గాని అర్థం కాదు.
హ్మ్.
So, breast reduction is the best option for them.
So, అంటే ఎంత వరకు రెడ్యూస్ చేయగలుగుతారు? ఎన్ని ఇంచెస్ రెడ్యూస్ చేస్తారు అని?
ఎన్ని ఇంచెస్ అంటే బె like based on cup size. వాళ్ళకి ముందెంత కప్ సైజ్ ఉంది, ఎంతవరకు రెడ్యూస్ చేయగలము.
ఓకే. హ్మ్.
Like we all know the cup sizes కదా!
హ్మ్. అవును.
ఏ ఏ టు జీ అట్లా ఉంటాయి.
అవును.
సో, జీ యూజువల్‌గా అంత హెవీగా ఉండే వాళ్ళది జీ కప్ సైజ్ నుంచి what we can do is some D, double D ఆ సైజ్‌కి తీసుకొని రావచ్చు.
ఓకే.
Double D or triple D అట్లా.
okay.
కంప్లీట్‌గా బి సైజ్, సి సైజ్ అయితే రాదు.
ఓకే.
ఎంత పెద్దగున్నా గానీ what we do is we preserve some part of the tissue.
హ్మ్.
ఎందుకంటే ఆ నిప్పుల్ ఏరియోలా అనేది దానికి సెన్సేషన్ గానీ, బ్లడ్ సప్లై గానీ ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ ఆ సెన్ ఆ సెన్సేషన్, బ్లడ్ సప్లై ఉంచడానికి కొంచెం టిష్యూ ఉంచాలి. మొత్తం తీసేయడం కుదరదు.
ఓకే. ఓకే.
సో, అది ఉంచాలి అండ్ మనకి ప్రాపర్‌గా షేప్ రావాలి, క్లోజర్ రావాలి అంటే కొంచెం ఉంచాలి.
హ్మ్.
సో, అందుకే మనం కంప్లీట్‌గా like B size, C size తేయలేము.
హ్మ్.
జీ ఉన్నది డబుల్ డి అట్లా ఆ సైజ్‌కి తీసుకొని రావచ్చు.
కొంతమందికి మిస్‌కన్సెప్షన్స్ ఉంటాయి. అంటే మళ్ళీ షేప్ ఔట్ అయిపోతదేమో, మళ్ళీ మనము ఇంతకు ముందులాగా ఉండలేమేమో, ఈ సర్జరీస్ వల్ల మనకి లేనిపోని ఎఫెక్ట్స్ వస్తాయేమో అనే ఆలోచన కూడా ఉంటుంది.
హ్మ్.
సో, వాళ్ళకు ఏమని చెప్తారు?
ఏ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. As I said, we preserve అంటే నిప్పుల్ కింద ఉన్న పార్ట్‌ని ప్రిజర్వ్ చేస్తాం.
హ్మ్.
అక్కడే మనకి మిల్క్ డక్ట్స్ కానీ లైక్ హ్మ్, అంటే young females who want to go for surgery, they will have this భయం చాలా మందికి ఉంటుంది.
అవును.
అంటే తర్వాత పెళ్ళైన తర్వాత పిల్లలకి పిల్లలు పుట్టిన తర్వాత ఫీడింగ్ ఇవ్వగలమా లేదా?
హ్మ్. బ్రెస్ట్ ఫీడింగ్‌కి.
ఇది this is the main question, main doubt.
హ్మ్.
చాలా మంది దాని వల్ల చేయించుకోరు గూడా.
అవును.
సరే భరిద్దాంలే ఇంకా అన్నట్టు ఉంటారు.
హ్మ్.
But most of the times you can feed. Almost ninety to ninety five percent you can feed because we preserve that part under the nipple ఏదైతే ఉందో ఆ మిల్క్ డక్ట్స్ వాటన్నిటిని ప్రిజర్వ్ చేస్తాం కాబట్టి అబ్సల్యూట్‌లీ there is no అంటే హ్మ్, ఫీడింగ్ ఆపేయడము అనేది ఏముండదు.
ఓకే.
ఆగిపోవడం అనేది ఏముండదు.
ఆ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఎందుకు మిస్ అవుతుందంటారు మ్యామ్?
కొంచెమందికి అంటే we different different types of pedicles ఉంటాయి దాంట్లో.
ఓకే.
సో, ఒక్కొక్కసారి ఆహ్, దాన్ని మనం సాక్రిఫైస్ చేయాల్సి రావచ్చు. If there is very huge breast.
Okay. Okay.
ఇంక తప్పదు అనుకుంటే సాక్రిఫైస్ చేయాల్సొస్తుంది.
హ్మ్.
But that is very rare and usually అది మనం ఓల్డ్ ఏజ్‌లో చూస్తాం.
హ్మ్.
Old age in the sense fifty plus ఆ!
హ్మ్. Cross అవుతున్న.
ఆ! ఆ!
హ్మ్.
ఆ ఏజ్‌లో చూస్తా ఉంటాం. యంగ్ ఫీమేల్స్‌కి almost ninety five percent or ninety nine percent we ఆహ్, like they can go for breast breastfeeding.
okay. Okay.
హ్మ్.
మరి వాళ్ళ హ హెల్త్ కండిషన్ అనేది ఎలా ఉండాలంటారు? అంటే సర్జరీకి నే ఒకవేళ ఒక పర్సన్ వస్తున్నారు అంటే వాళ్ళ హెల్త్ కండిషన్ అనేది ఎలా ఉండాలి అంటారు?
You normal అంటే వాళ్ళకి షుగర్ గానీ, ఇవి ఏదన్నా అదర్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కంట్రోల్‌లో ఉంచుకుంటే సరిపోతుంది.
హ్మ్.
There ఇస్ అంటే కాంట్రా ఇండికేషన్ అని ఏం లేదు.
హ్మ్.
అంటే వీళ్ళు చేయించుకోవద్దు అని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చేయించుకోవచ్చు.
హ్మ్.
జస్ట్ అంటే మనకి అనెస్థీషియాకి వాళ్ళు జనరల్ అనెస్థీషియాకి ఫిట్ అవ్వాలి.
ఓకే.
కొంచెం ఒక three four hours duration surgery. So కొంచెం లాంగ్ ఉంటుంది కాబట్టి జనరల్ అనెస్థీషియా ఫిట్నెస్ అవి చూసుకుంటాము.
హ్మ్.
నార్మల్ బ్లడ్ టెస్ట్లు అవి, డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందా లేదా, థైరాయిడ్ ఇదే ఇంకా ఏమన్నా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అవి కంట్రోల్లో ఉంటున్నాయా లేదా అనేది చూసుకోవాలి అంతే.
ఏ ఏజ్ వాళ్ళు చేయించుకోవచ్చు? ఏ ఏజ్ వాళ్ళు చేయించుకోకూడదంటారు?
చేయించుకోవద్దు అని ఏమి ఉండదు.
హ్మ్.
బట్ యూజువల్లీ అంటే ప్యూబర్టీ కంటే ముందు పిల్లలకి అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఆ, అంటే యాజ్ they grow ఎంతవరకు పెరుగుతుంది, ఎంతవరకు వస్తుంది, అంటే లైక్ సైజ్ ఎంతవరకు మాక్సిమం పెరుగుతుందో చూసుకొని we can proceed for surgery.
హ్మ్.
And maximum limit అంటూ ఏం లేదు, ఎవరైనా చేయించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే చాలా త్వరగా గ్రో అవుతున్నారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో వాళ్ళకి కూడా అలాగే ఆ ప్రాబ్లమ్ అవుతుంది. వాళ్ళు కూడా మన మామూలు వాళ్ళకంటే కూడా వాళ్ళు ఎక్కువ ఫీల్ అవుతున్నారు, అంత లోపలికే వచ్చేస్తుంది అని చెప్పి.
అవును, అవును. ఎక్ అవును.
సో వాళ్ళకి ఎట్లాంటి సజెషన్స్ ఇస్తారు పిల్లలకి?
అవును. పిల్లలకి సజెషన్స్ అంటే first thing, everything is related to some way or the other, it is related to hormones.
Yes.
Hormonal imbalance అనేది అది most of them fast foods, junk food తినడము.
హ్మ్.
ఇప్పుడు స్కూల్ పిల్లలు most of them are seen in McD only.
హ్మ్. అవును.
మెక్డీలోనే కనిపిస్తారు. స్కూల్ అయిపోగానే మెక్డీలో కూర్చుంటారు వెళ్ళి.
అవును.
So you don't know what quality of food they are providing.
అవును.
So it's better to avoid junk foods. అంటే once in a way.
Saturated foods బాగా అలవాటయిపోయారు.
Yeah! Exactly. Chips packets కనిపిస్తాయి, కోక్స్ కనిపిస్తాయి.
హ్మ్.
లైక్ ఎవ్రీథింగ్ is readymade. వాటిట్లో ఏముంటుంది, like it is definitely harmful. అంటే అంత రీసెర్చ్ చేసి అందరు చెప్పేది అదే.
యెస్.
So it is better to avoid them. Once in a while అంటే అందరికీ ఆ క్రేవింగ్స్ అవి ఉంటాయి. Once in a while it's okay.
హ్మ్.
But daily daily బేసిస్లో స్నాక్స్ లాగా అది తినడము, that is not a not a healthy thing.
హ్మ్.
వాటి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి బ్రెస్టే కాకుండా ఇంకా చాలా మందికి face facial hair అమ్మాయిలకి అబ్బాయిలాగా వస్తుంది, అబ్బాయిలకి అసలు రావట్లేదు.
facial hair వస్తుంది. అవును.
సో ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వాటన్నిటిని మనము we should tackle them first.
Okay. అంటే ఇప్పుడు చాలామంది ఆలోచిస్తూ ఉంటారు గదా! అంటే నెక్స్ట్ ఎలాగా రికవరీ ఎలా ఉంటుంది? ఎన్ని రోజుల్లో రికవరీ అవుతాం సర్జరీ తర్వాత?
Okay.
ఈ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనే డౌట్ ఉంటుంది. దాని గురించి చెప్తారా?
కొంచెం పెయిన్ అయితే it is like part and parcel of any surgery. దేనికైనా పెయిన్ ఉంటుంది. బట్ పెయిన్ కిల్లర్స్ తోటి అదంతా మేనేజబులే. అండ్ మీకు just imagine two kgs three kgs బరువు తగ్గిపోతుందంటే ఆ, ఆ, తేలిగ్గా ఫీల్ అవుతారు.
చాలా తేలిగ్గా ఫీల్ అవుతూ ఉంటారు.
ఈ ఈ this pain will be nothing in front of that.
అవును.
సో అది ఫైవ్ సిక్స్ డేస్లో మనము టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అవన్నీ ఇచ్చి మేనేజ్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
One day two days hospitalization అంతే.
Okay.
And we'll give supportive garments for them.
హ్మ్. ఓకే.
రిటైన్ చేయడానికి, స్వెల్లింగ్ ఎక్కువ అవ్వకుండా అండ్ నడిచేటప్పుడు కొంచెం కదులుతుంటే పెయిన్ వస్తుంది కదా, సో అట్లా రాకుండా సపోర్టివ్ గార్మెంట్స్ ఇస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్.
అదొక three to four weeks just మన ఇన్నర్స్ ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
And after that there's nothing to worry అంతే.
Okay.
You can you Can be free of
Just ఒక ఫిఫ్టీన్ డేస్ లోపలే రికవరీ అయిపోతుంది అని అనుకోవచ్చా?
yeah! Yeah! ఆ! ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది.
ఓకే.
కుట్లు మానిపోతాయి. అది జస్ట్ సపోర్టివ్ గార్మెంట్, మీకేం పెద్దగా ఇబ్బంది ఉండదు.
హ్మ్.
అది వేసుకున్నా గానీ like patient will not feel any discomfort with that.
ఓకే. okay. ఫర్దర్‌గా మనకి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అని అంటారు.
మాక్సిమం ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్.
ఏదైనా ఉంటే జస్ట్ ఇన్ఫెక్షన్.
ఓకే.
అదొకటి. అది కుట్లు అదంతా ప్రాపర్‌గా ఓటీ ఎన్వైర్న్‌మెంట్ స్టెరైల్‌గా ఉండి ప్రాపర్‌గా చేస్తే ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ వెరీ లెస్.
హ్మ్.
ఇంకొకటి నీరు చేరడం అంటారు.
హ్మ్.
సీరోమా ఫార్మేషన్, హెమటోమా ఫార్మేషన్ అట్లా.
హ్మ్.
అది వాపు ఆహ్, వాటన్నిటికి like usually that is a very rare condition. అంటే కంట్రోల్డ్ ఎన్వైర్న్‌మెంట్‌లో ఎక్స్‌పీరియన్స్డ్ సర్జన్స్ చేస్తే that is a very rare thing. తర్వాత పోస్ట్ సర్జరీ తర్వాత వాపు దానికి పెయిన్‌కి మసాజ్, మసాజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫుడ్ ఇంటేక్ ఎలా ఉండాలి మ్యామ్ ఆ ప్రాసెస్‌లో సర్జరీ అయిన టైంలో అదంతా?
రెస్ట్రిక్షన్ ఏమీ ఉండదు. స ఏమి రెస్ట్రిక్షన్ ఉండదు.
ఓకే.
బట్ యాస్ I said, ఎట్లా అయినా హెల్తీ ఫుడ్ తినడం is the best.
Yes.
అంతే. ఫ్యాటీ ఫుడ్స్ తక్కువ చేసి, షుగర్స్ తక్కువ చేసి, హెల్తీ ఫుడ్, hydration.
హ్మ్. చాలా మంది Biryani ప్రియులు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకేం జెప్తారు?
<laughs> బిర్యానీ చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకోవచ్చు. In biryani is actually brown rice, brown basmati rice, that is very healthy also.
హ్మ్. హ్మ్.
మనకి ఇంట్లో చేసుకుంటే ఇంకా బెస్ట్. ఇంట్లో బిర్యానీ తినొచ్చు.
హ్మ్.
చికెన్ బిర్యానీ తినేవాళ్ళు అది ఇంకా మంచి ఆప్షన్ గదా!
హ్మ్.
మంచిగా ఎక్కువ పీసెస్ ఎక్కువ వేసుకొని బిర్యానీ తింటే ఆహ్, హెల్తీగా ఉంటుంది.
<chuckles> హ్మ్.
మనకి ఆ సాటిస్ఫాక్షన్ ఉంటది.
ప్రోటీన్.
ఇంట్లో చేసుకుంటే క్లీన్ ఎన్వైర్న్‌మెంట్‌లో చేసుకుంటాము.
హ్మ్.
మనకు నచ్చినట్టు చేసుకుంటాం కాబట్టి బిర్యానీకి రెస్ట్రిక్షన్ లేదు. బట్ బయట తినొద్దు అంతే.
ఓకే.
బయట మనం ఎన్ని హోటల్స్ మీద రైడ్స్ చేస్తా ఉన్నారు, చూస్తా ఉన్నాం గదా!
అవును. హ్మ్.
ఎందుకు అంత రిస్క్ తీసుకోవడము?
Okay ma'am. Thank you so much ma'am.
Thank you.